ఎందుకంటే బాలకృష్ణ గారు ఇంకో దానికి వస్తాను, మా తమ్ముడికి నేను రాకుండా ఉంటానా అని మొన్న అనే మాటలు మీకు వినిపిస్తా ఉన్నాడు. వచ్చేదానికి వస్తాను అన్నాడు. సరే ఓకే, ఇంకా లేట్ అవుతుంది, తొందరగా చేసేయమన్నాడు. అందుకే ఈ ఆదివారం ఉండాల్సింది మన మంత్రి గారు నారాయణ గారు వచ్చే ఆదివారం అదే వస్తాను అన్నాడు. సరే వచ్చే ఆదివారం కూడా మీకు పని ఉంటే అంటున్నా, ముఖ్యమంత్రి గారు ఉండమన్నా సరే నీ కోసం వస్తాను, వచ్చి తీరుతాను అన్నాడు. అందుకే ఈ పదవి ఇచ్చినటువంటి చంద్రబాబు గారికి నా దైవం, నా ప్రాణం నందమూరి బాలకృష్ణ గారికి, లోకేష్ గారికి, నారాయణ గారికి, అదే రకంగా మంత్రులకి, జిల్లాలో ఉన్నటువంటి ఎంపీ గారికి, ఎమ్మెల్యేలకి అందరికి కూడా నేను హృదయపూర్వకంగా వాళ్ళు రుణపడున్నా. ఎవరికి చెడ్డ పేరు తేను, ముఖ్యంగా మీ కార్యకర్తలకు మంచి మంచి పేరు తెస్తాను, గుండె మీద చేసుకుని చేస్తాను. మేము అనుకున్నాం ఉదయాన్నే 6:30 నుంచి కూడా టౌన్లో తిరుగుతాను, 7 గంటల నుంచి 9 దాకా ఒక్కొక్క వార్డులో ఎక్కడ ఈరోజు నారాయణ గారు చేసే పరిశుభ్రత, ఒక క్లీన్ అండ్ గ్రీన్, నారాయణ గారు పడే కష్టం, ఆయన చేదుడు వాదోడుగా మనం కూడా తిరిగి ఎక్కడ చెత్త లేకుండా, చెత్త లేని నగరంగా, దోమ లేని నగరంగా నారాయణ గారు ఏది కోరుకున్నారో అదే విషయం మనం అందరం కూడా చేయాలని చెప్పి మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. రేపు ఆదివారం మన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నారాయణ గారు చేసే పనుల్లో మనం కూడా భాగస్వాములే, నుడా కూడా పనిచేస్తుందని మీకు తెలియజేస్తూ మరొకసారి నా చిట్టి తమ్ముళ్ళు, నా చిట్టి చెల్లెళ్ళకి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ మీకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటానని మరొకసారి తెలియజేసుకుంటూ.